Hello everyone, welcome to Taj daily life vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మనం చేస్తున్న రెసిపీ గోబీ మంచూరియా. ఈ రెసిపీలోకి వెళ్ళిపోయే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఇలాంటి మోర్ వీడియోస్ చూసేయండి. ముందుగా క్యాలీఫ్లవర్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ అండ్ అలాగే సాల్ట్ని యాడ్ చేసుకొని అవి బాయిల్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలండి. అలా బాయిల్ చేసుకున్న వాటర్లోకి ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని అందులో యాడ్ చేసి ఒక 5 మినిట్స్ పాటు కుక్ అవ్వనివ్వాలి. 5 మినిట్స్ పాటు కుక్ అయితే క్యాలీఫ్లవర్ ఒక 50% వరకు కుక్ అవుతుందన్నమాట. అలా కుక్ అయిన క్యాలీఫ్లవర్ని చల్లటి నీళ్ళలోకి తీసుకున్నానండి. లేదంటే మిగిలిన పర్సెంట్ కూడా కుక్ అయిపోతుంది, మెత్తగా అయిపోతాయి క్యాలీఫ్లవర్. ఇప్పుడు ఇలా తీసుకున్న క్యాలీఫ్లవర్ని చూసారు కదా, చక్కగా బాయిల్ అయ్యాయి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కార్న్ఫ్లోర్ని యాడ్ చేస్తున్నానండి. నేను ఈ మంచూరియా 4 మెంబర్స్కి చేస్తున్నానండి, అందుకోసం ఒకటే క్యాలీఫ్లవర్ తీసుకున్నాను. ఇప్పుడు అలాగే 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ మైదాని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా మైదా యాడ్ చేసిన తర్వాత అవన్నీ చక్కగా మిక్స్ అవ్వడానికి అందులో కాస్తంత వాటర్ని యాడ్ చేసి కాలీఫ్లవర్కి మైదా కార్న్ఫ్లోర్ బాగా పట్టేలాగా మనం చక్కగా మిక్స్ చేసుకోవాలండి. అలానే ఓవర్గా మిక్స్ చేయొద్దండి, కాలీఫ్లవర్ చెదిరిపోతుంది, ఆల్రెడీ బాయిల్ అయింది కదా. ఇప్పుడు ఇలా చక్కగా మిక్స్ చేసిన తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ కాలీఫ్లవర్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలండి, ఒకేసారి వేసేస్తే ముద్దగా అయిపోతాయి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటే మనకి చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయితే సరిపోతుంది. అలా అని ఓవర్గా ఫ్రై చేస్తే మనకి మంచూరియా అనేది క్రిస్పీగా అయిపోతుంది అనమాట. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి దీన్ని సపరేట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకొని అందులో తరిగిన వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలండి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత అందులో కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ఆనియన్ని చక్కగా చాప్ చేసుకొని సన్నగా యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే ఒక పచ్చిమిరపకాయని యాడ్ చేసుకోవాలి.
ఇవన్నీ చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి టొమాటో సాస్, చిల్లీ సాస్, అలాగే సోయా సాస్ అండ్ వెనిగర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ యాడ్ చేసేసిన తర్వాత ఇవన్నీ కాస్త ఇలాగ మిక్స్ చేసుకొని కొద్దిగా ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని కొద్దిగా వాటర్ వేసి మిక్స్ చేసుకొని ఇందులో వేసుకోవాలండి. అలా వేస్తే థిక్నెస్ వస్తుంది. కార్న్ఫ్లోర్ వాటర్ని యాడ్ చేసిన తర్వాత చక్కగా కొద్దిసేపు ఫ్రై అవ్వనిచ్చి ఇందులోకి కాస్తంత వాటర్ని యాడ్ చేస్తున్నానండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత కొద్దిగా మిక్స్ చేసుకొని అవి బాయిల్ అవ్వనిద్దాము గ్రేవీని. గ్రేవీ బాయిల్ అవుతున్నప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ అలాగే బ్లాక్ పెప్పర్ పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసి కొద్దిగా మిక్స్ చేసి ఆ నూనె అనేది పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలా చేసిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఆ గ్రేవీ అంతా ముక్కలకి చక్కగా పట్టేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా అది కాస్త థిక్నెస్ రావాలి, టెక్స్చరు. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. కావాలంటే స్ప్రింగ్ ఆనియన్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ స్ప్రింగ్ ఆనియన్స్ దొరకలేదు కాబట్టి కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఇలా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని కొద్దిగా ఆనియన్స్ వేసుకొని సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మా ఇంట్లో అందరికీ అయితే చాలా బాగా నచ్చింది. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ రెసిపీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ అలాగే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much. Bye.